మజ్లిముల్ ఉల్మావల్ అయిమ్మా జమాయతే ఉల్మా హింద్ తెనాలి వారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా తెనాలి జామియా మసీద్ ఆవరణలో ప్రెస్ మీట్ నిర్వహించారు. వక్ఫ్ చట్ట సవరణ రెండు వేల ఇరవై నాలుగును వ్యతిరేకిస్తున్నామని, ప్రస్తుతం జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా ఆమోదం పొంది పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ చట్ట సవరణ రెండు వేల ఇరవై నాలుగు భారతదేశ ముస్లిం మైనార్టీలంతా వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే ఈ బిల్లు దేశ ముస్లింల మతపరమైనటువంటి హక్కులలో జోక్యంగా, అలాగే రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులకు, ప్రాథమిక విధులకు ఇది వ్యతిరేకమని భావించడం జరుగుతుందని, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ప్రకారం ప్రతి మతం వారు కూడా ఆయా మతాలకు సంబంధించిన ఆస్తులను పరిరక్షించుకోవటం, దాని ద్వారా మతపరమైన అన్ని కార్యక్రమాలలో మేనేజ్మెంట్ చేసుకోవటం అనేది అన్ని మతాలకు సంబంధించి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈ బిల్లు ఇందుకు వ్యతిరేకంగా ఉన్నందున దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇక ముందు కాలంలో ఈ బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టినచో సదరు ఈ కూటమి ప్రభుత్వం సంబంధించిన ఎంపీలు అందరూ దీనికి వ్యతిరేకంగా ఓటు వేయాలని అభ్యర్థించారు.
తీసుకోవాలి వక్ఫ్ సవరణ బిల్లుని, వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ సవరణ బిల్లుని. రాజ్యాంగం కల్పించిన ముస్లిం మైనార్టీల హక్కులను, రాజ్యాంగం కల్పించిన ముస్లిం మైనార్టీ హక్కులను, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను, ప్రజాస్వామ్య వ్యవస్థను, లౌకికవాదాన్ని, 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 మత సామరస్యాన్ని, మత సామరస్యాన్ని, మత సామరస్యాన్ని కాపాడండి. లౌకికవాదాన్ని కాపాడండి, మత సామరస్యాన్ని వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ సవరణ బిల్లుని, రాజ్యాంగానికి వ్యతిరేకమైన వక్ఫ్ సవరణ బిల్లుని, రాజ్యాంగానికి వ్యతిరేకమైన వక్ఫ్ సవరణ బిల్లుని, ముస్లిం మైనార్టీ హక్కులను కాలరాసే వక్ఫ్ సవరణ బిల్లుని, ముస్లిం ముస్లిం మైనార్టీల హక్కులను కాలరాసే వక్ఫ్ సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలి. వక్ఫ్ సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలి. వక్ఫ్ సవరణ బిల్లుని మద్దతు ఉప ఉపసంహరించాలి tdp janasena, మద్దతు ఉపసంహరించాలి tdp janasena, మద్దతు ఉపసంహరించాలి TV tdp Janasena. Telugu Desam party Janasena పార్టీలు మద్దతు ఉపసంహరించాలి. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు మద్దతు ఉపసంహరించాలి. రాజ్యసభలో అయినా ఈ బిల్లును అడ్డుకోవాలి. రాజ్యసభలో అయినా ఈ బిల్లుని అడ్డుకోవాలి. ముస్లిం మైనార్టీ మనోభావాలను గౌరవించాలి. ముస్లిం మైనార్టీ మనోభావాలను గౌరవించాలి. రాజ్యసభలో అయినా ఈ బిల్లుని అడ్డుకోవాలి. రాజ్యసభలో అయినా ఈ బిల్లుని అడ్డుకోవాలి. ముస్లిం మైనార్టీల మనోభావాలను గౌరవించాలి. ముస్లిం మైనార్టీ మనోభావాలను గౌరవించాలి. All India Muslim Personal Law Board యొక్క పిలుపు మేరకు జమియతే ఉలమా హింద్ మజ్లిసుల్ ఉలమా యొక్క ఆధ్వర్యంలో తెనాలి పట్టణం జామియా మసీద్ దగ్గర ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ని నిరసనగా ఈ బిల్లుని మేము వ్యతిరేకిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సోదరులారా, ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏమైతే ఉందో ఇది రాజ్యాంగం భారతదేశ ముస్లిం మైనార్టీలు కానీ అన్య మతస్థులకు కానీ రాజ్యాంగం అనేది కొన్ని హక్కుల్ని ప్రకటించి ఉంది. మనం గమనిస్తే కనుక ఆగస్టు నెలలో ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాడు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఆ బిల్లుని జేపీసీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సుమారు ఎనిమిది నెలలుగా మా ముస్లిం మైనార్టీ పెద్దలు, లౌకికవాదులు, రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామ్యవాదులంతా వ్యతిరేకిస్తూ ఉన్నా సరే దానన్నిటికీ కాదని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీ ప్రభుత్వం తన యొక్క నిరంకుశ పాలనకి అద్దం పట్టే విధంగా మరి ఈనాడు అంటే ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు లోక్సభలో ప్రవేశపెట్టింది. ఇది చాలా దారుణంగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు దీనికి మన రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైన tdp పార్టీలు, జనసేన పార్టీలు దీనికి అనుకూలంగా విప్ జారీ చేశారు. ఇది చాలా దారుణంగా మేము భావిస్తా ఉన్నాం. ఇది ఎటువంటి పరిస్థితుల్లో మాకు ఆమోదయోగ్యం కాదు. అదే ఇది ఒక మతపరమైన వ్యవహారం ఎంత మాత్రమైనా కాదు. దీన్ని మనం అంతా గ్రహించాలి. దీనికి దీనికి ఒక ఉదాహరణ, ఇది కేవలం ఒక మతపరమైన వ్యవహారంగా మనం చూడకూడదు. ఈ యొక్క సవరణ ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా ప్రమాదమే. ఎలా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎంపీ ఎమ్మెల్యేని ప్రజా ప్రజలు ఎన్నుకుంటారు. ఆ ఆ ఎంపీ ఎమ్మెల్యేల ద్వారా ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆ ఏర్పడిన ప్రభుత్వాలు ఏ ప్రజలైతే వాళ్ళని ఎన్నుకున్నారో వాళ్ళ యొక్క ఆ రాజ్యాంగ హక్కులని కాలరాసే విధంగా చట్టాలు చేయడం చాలా దారుణం. అందువల్ల ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. నెంబర్ టూ, రెండో రెండో పాయింట్, ఇది లౌకికవాదానికి, సెక్యులరిజానికి కూడా ఇది ఒక మాయని మచ్చగా, లౌకిక భావజాలాలకు, సెక్యులర్ భావజాలకు కూడా ఇది తూట్లు పుడిచే విధంగా ఈ యొక్క బిల్లు సవరణ ఉంది. ఇది రెండో రెండో మన అంశం మనం గమనించాలి. మూడోది, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఆరు కానివ్వండి, ఆర్టికల్ ఇరవై తొమ్మిది కానివ్వండి, ఆర్టికల్ ముప్పై కానివ్వండి, ఈ యొక్క ఆర్టికల్ ఏం ఏం తెలుపుతుంది అంటే ప్రతి మతం వారు వారి మతానికి సంబంధించిన ఆస్తులలో వారే స్వయంగా సంరక్షించుకునే విధంగా, వారే మేనేజ్మెంట్ చేసుకునే విధంగా రాజ్యాంగం అన్ని మతాల వారికి సం సర్వ సంపూర్ణ హక్కులు ప్రసాదించింది. కానీ ఇది కేవలం ఇందులో ఉదాహరణకి లిమిటేషన్ యాక్ట్ ఎక్స్టెన్షన్ కానివ్వండి, బయోజర్ రైట్ కానివ్వండి, ఇవి కేవలం ముస్లిం మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ బోర్డుకే ఉన్నట్టు ఒక అపోహ, ఒక అబద్ధపు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది చాలా దారుణం, మనమంతా గ్రహించాలి. ఈ యొక్క అధికారాలు ఏమైతే ఉన్నాయో అది కేవలం ముస్లిం మైనార్టీకి సంబంధించిన వక్ఫ్ బోర్డుకే లేవు, అన్ని మతాల వారికి ఉన్నాయి. అన్ని మతాల వారు వాళ్ళ మతాలకు సంబంధించిన వ్యక్తిగత ఏమైతే ఆస్తులు ఉన్నాయో వాళ్లే సంరక్షించుకునే విధంగా, వాళ్లే పరీక్షించుకునే విధంగా, వాళ్లే దాన్ని మేనేజ్మెంట్ చేసుకునే విధంగా రాజ్యాంగంలోని ఈ యొక్క ఆర్టికల్స్ అందరికి అందరికి సమ సర్వ సంపూర్ణ హక్కులు ఇచ్చాయి. ఆ హక్కుల్ని తూట్లు పొడిచే విధంగా ఈ యొక్క సవరణ ఉంది కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఒకవేళ ఇది ముస్లిం మైనార్టీలకు సంబంధించిన వ్యవహారం అయితే మొన్న రంజాన్ నెల చివరి శుక్రవారం నాడు జంతర్ మంతర్ దగ్గర, ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ముస్లిం పర్సనల్ లా బోర్డు ఒక పిలుపునిచ్చింది. ఆ పిలుపులో అన్ని సంఘాలు ఇందులో పాల్గొన్నాయి. క్రిస్టియన్ సంఘాలు ఇందులో పాలు పంచుకున్నాయి, దళిత సంఘాలు పాలు పంచుకున్నాయి, ప్రజాస్వామ్యవాదులు పాలు పంచుకున్నారు. అలాగే మన హిందూ సోదరులు కొన్ని సంఘాలు కూడా అందులో పాలు పంచుకుని వాళ్ళ యొక్క నిరసన తెలియజేసి సంఘీభావం ప్రకటించాయి. దానికి అర్థమైంది, ఇది కేవలం ఒక ముస్లిం మైనార్టీలకి సంబంధించిన విషయం కానే కాదు. ఇందులో ఇంకో అబద్ధ ప్రచారం, ఇందులో మూడు సవరణలు చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి ఏదో ఇంకా ఇందులో ఇందులో ఏమి మాత్రం అభ్యంతరాలు లేవని చెప్పి సోషల్ మీడియాలో అదొక ప్రచారం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మూడు సవరణలు చేస్తే నలభై ఒక్క సవరణ మాకు మాకు ఎగనెస్ట్ గా ఉన్నాయి. మొత్తం నలభై నాలుగు సవరణలు మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇందులో మూడు సవరణలు చేశారు, ఓకే, మిగతా నలభై ఒక్క సంగతి ఏంది? అందువల్ల ఈ యొక్క బిల్లులోనే పారదర్శకత అనేది లేదు, ఈ యొక్క బిల్లులోనే నిజాయితీ అనేది లేదు. ఇది వక్ఫ్ బోర్డుకి పటిష్టపరిచే విధంగా, వక్ఫ్ వక్ఫ్ బోర్డుకి పటిష్టపరచడానికి ముస్లిం మైనార్టీల బాగు కోసం మేము చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ముస్లిం మైనార్టీల బాగు కోసం, ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం చేసిన కార్యక్రమాలు మనం గమనిస్తే వాళ్ళు మన పట్ల ఎంత నిబద్ధతగా ఉన్నారో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అర్థం అవట్లే అక్కడ మనకి ఎంత మాత్రం వీళ్ళు ముస్లిం మైనార్టీల పక్షాన ఉన్నారు, ఎంత మాత్రం వీళ్ళు ముస్లిం ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. మనకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మనం పాలన చూస్తే పదకొండేళ్లలో వీళ్ళ వీళ్ళ సంగతి మనకి క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ బిల్లులోనే పారదర్శకత లేదు, ఈ బిల్లులోనే నిజాయితీ లేదు. కాబట్టి మేము ఈ బిల్లుని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నా పవన్ పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ ఇద్దరికి మేము చాలా సవినీయంగా ఒక మనవి చేసుకుంటా ఉన్నాం. మీరు బీజేపీతో కలిసినా కూడా మీరు సెక్యులర్ వాదులని భావించి, మీరు మత సామరస్యాన్ని కట్టుబడే వాళ్ళని భావించి ఈ రోజు కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మిమ్మల్ని ముస్లిం పక్షపాతిగానే మేము ఈ రోజుకి చూస్తానే ఉన్నాం. కాబట్టి మీరు మా మనోభావాలే గౌరవించి, మీరు రంజాన్ నెలలో ఇఫ్తార్ విందులో హామీ ఇచ్చారు, ముస్లిం పక్షాలను నిలబడతాను, అండగా ఉంటాను, అలాగే ఆ వక్ఫ్ ఆస్తులను నేను సంరక్షించాలని మీరు హామీ ఇచ్చారు. దాన్ని మేము రంజాన్ తోఫాగా భావించాం. దాన్ని మేము రంజాన్ తోఫాగా భావించాం. కానీ ఇంత పెద్ద రంజాన్ తోఫా మీరు ఇస్తారని ఏనాడు మేము ఊహించలా. ఇప్పటికైనా మీరు మా మనోభావాలు గౌరవించి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మా మనోభావాలు గౌరవించి రాజ్యసభలో అయినా కానీ ఈ బిల్లును అడ్డుకోమని చెప్పి మిమ్మల్ని మిమ్మల్ని మేము సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. రాజ్యసభలో అయినా అడ్డుకోండి. బీజేపీ బీజేపీ దగ్గర ఇంత సంఖ్యాబలం లేదు ఈ బిల్లు పాస్ చేసినట్టు. మీరు మద్దతు ఇస్తే కానీ ఈ బిల్లు పాస్ అవ్వదు. ఇది బహిరంగ అందరికీ తెలిసిన వాస్తవం. కాబట్టి మీరు ఇప్పటికైనా మా మనోభావాన్ని గౌరవించి లోక్సభలో ఈ బిల్లు పాస్ చేయడానికి అడ్డుకోండి. ఇంకా ఓటింగ్ అవ్వాలా. ఒకవేళ లోక్సభలో ఈ బిల్లు పాస్ అయినా రాజ్యసభలో అయినా అడ్డుకోండి. ఒకవేళ ఈ బిల్లుని పాస్ చేసి చట్టం చేస్తారంటే మద్దతు ఉపసంహరిస్తామని చెప్పి బీజేపీ మీద ఒత్తిడి మీరు తీసుకురండి. మిమ్మల్ని ఈనాటికి కూడా మేము ముస్లిం పక్షపాతిగానే మేము భావిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యొక్క మనోభావాలను గౌరవించండి. మా యొక్క నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఈనాడు ఈ యొక్క మా హక్కుల్ని కాలరాసే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు దీన్ని అడ్డుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అందువల్ల అలాగే సోదరులారా, మీడియా మిత్రులు కూడా కోరుతా ఉన్నా, ప్రజలు కూడా గమనించాలి. ఇది కేవలం ముస్లిం మైనార్టీలకు వచ్చిన సమస్య మాత్రం కాదు. భారతదేశంలో ఏడు మతాల్ని ప్రధానంగా మన కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అందులో కేవలం ఒక మతమే ఇస్లాం, మిగతా ఆరు మతాలు ఉన్నాయి. ఈ రోజు మా మీద వచ్చిందని చెప్పి మీరంతా సైలెంట్ కూర్చుంటారు. మీ మీద రావచ్చు, అన్ని మతాలు సంకటంలో పడతాయి. ఇటువంటి బిల్లులు వచ్చే కాలంలో మీ మీద వస్తే మీరు కూడా సంకటంలో పడతారు. అందువల్ల ఈ ఈ సందర్భంలో ఈ యొక్క పోరాటంలో మీరు కూడా మాతో పాటు పాల్పంచుకొని మాకు సహకరించాలని చెప్పి మేము అన్య మత పెద్దలకు కూడా కోరుతా ఉన్నాం. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం మైనార్టీ ప్రాథమిక హక్కులను, ముస్లిం మైనార్టీల ప్రాథమిక హక్కులను, ముస్లిం మనో ముస్లిం మైనార్టీ మనోభావాలను గౌరవించాలి. ముస్లిం మైనార్టీ మనోభావాలను గౌరవించాలి. tdp janasena మద్దతును ఉపసంహరించాలి. ఈ బిల్లుకి ఇచ్చిన మద్దతుని tdp janasena ఉపరి ఉపసంహరించాలి. ఈ బిల్లుకి మద్దతు ఇచ్చిన tdp janasena మద్దతు ఉపసంహరించాలి.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। वक्फ बोर्ड के ताल्लुक़ से पिछले कई दिनों से सेंट्रल गवर्नमेंट एक नया बिल लाने की कोशिश कर रही है और इस बिल के ज़रिए से मुसलमानों के जितने प्रॉपर्टीज़ है, जितने भी वक्फ के जायदाद है, उन सबको छीनना चाह रही है। ऐसे में मुस्लिम पर्सनल लॉ बोर्ड और मुल्क के जितने भी बड़ी बड़ी तंजीमें हैं, उन्होंने इसके ख़िलाफ़ आवाज़ उठाई और इसी आवाज़ के साथ हम आवाज़ मिलाते हुए जमीयत उलमा TENALI की तरफ से, मजलिसुल उलमा TENALI की तरफ से हम पुरज़ोर अंदाज में इस बिल की मुखालफत कर रहे हैं। और ख़ुसूसन आंध्र प्रदेश के चीफ मिनिस्टर जनाब चंद्रबाबू नायडू साहब और ऐसे ही नायब चीफ मिनिस्टर pawan कल्याण साहब, इन दोनों से हमारी गुजारिश है कि आप इस बिल की मुखालफत करें, इस बिल को पास होने ना दें, क्योंकि इस बिल की वजह से पूरे मुसलमानों के अंदर एक किस्म का गम है, एक किस्म की नाराज़गी है। ऐसे में आप सबका साथ देने वाले, सेकुलर जहन के साथ आप चलने वाले, सारी कौमों को लेकर चलने वाले हैं। और आपने रमज़ान के मौके पर भी वादा किया और हमारे इस इलाके के एमपी जनाब डॉक्टर चंद्रशेखर साहब से और इसी तरीके से हमारे एमएलए मिनिस्टर साहब जनाब नादिरला मनोहर साहब से और एमएलसी जनाब आलापाटी राजा साहब से हमारी गुजारिश है कि आप इस बिल के मुखालफत में जितनी भी कोशिश कर सकते हैं करें। राज्यसभा में इसकी मुखालफत करके इस बिल को जो है ख़त्म करने की, इस बिल को रोकने की कोशिश करें। ये तमाम मुसलमानों की और तमाम इस मुल्क के हिंदुस्तानियों के तरफ से एक गुजारिश है, आप इसको पुरजोर अंदाज में कामयाब बनाने की और बिल को मुखालफत बिल की मुखालफत करने की कोशिश करें। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातहू।